ఓం నమో వినాయకాయ నమః. ఈ వినాయకుడి గురించి ఎన్ని కథలు ఉంటాయి, అన్ని కథల్లో కూడా ఒక అద్భుతం ఉంటుంది, ఆశ్చర్యం ఉంటుంది. అలాగే మన భారతదేశంలో కొలువై ఉన్నటువంటి వినాయకాలలో కూడా చాలా విచిత్రమైన, వింతైన, మహిమాన్వితమైన ఆలయాలు కూడా ఎన్నో ఉంటాయి. అలాంటి ఒక మిరాకిల్ గణపతి గురించి ఈరోజు మీకు చెప్తాను. అంటే ఆ గణపతి ఆలయం గురించి చెప్తా. ఈ ఆలయం పూర్తిగా అద్భుతాలకు నెలవు. మానవ మాత్రులు నమ్మలేరు. అలాగే శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి అలా ఎందుకు జరుగుతుందని ఇప్పటిదాకా చెప్పలేకపోయారు. ఈ ఆలయం చరిత్రకు వచ్చేసరికి 2300 సంవత్సరాల నుంచి ఈ ఆలయం అక్కడ స్వయంభూగా స్వామి వెలిశారని, ఆయన ఇప్పటికే ఆయన మహత్యాలు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. ఈ కలికాలంలో కూడా ఆ స్వామి గణపతి యొక్క మహత్యాలు కనబడుతుంటాయి. ఇక్కడ ఇక ఈ స్వామి ఎవరు ఏంటని కొంచెం ఆసక్తిగా ఉంది కదా. అలాగే ఆ స్వామి ప్రదర్శించే మహిమలు ఏంటి, అన్ని అద్భుతాలు ఎలాగా. అయితే ఇది ప్రాచుర్యం రాకపోవడం కారణం కూడా ఒక చిన్న దేవాలయంగా ఉండడం వల్ల ప్రాచుర్యంలో కాలేదు. కానీ అటువైపు వెళ్తే మటుకు ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయంలో ఇది ఒకటి. ఈ దేవాలయం తమిళనాడులో నాగర్కోవిల్ అనే అక్కడ కేరళపురం అనే ఒక పల్లెటూరులో ఉంటుందన్నమాట. ఈ దేవాలయాన్ని అక్కడ శ్రీ మహాదేవర్ అతిశయ వినాయకన్ అని చెప్పుకుంటారు. అతిశయ వినాయకన్ అని ఆ స్వామివారి యొక్క పేరు. ఇక మరి అద్భుతాలు అంటున్నారు. ఈ దేవాలయ చరిత్ర అంతా ఇంత కాదు, ఆ స్వామివారి యొక్క ఘనత అయితే మన నోటితో కూడా చెప్పలేం, కళ్ళతో చూసి తీరాల్సిందే. ఇదేం మాయ లేదు, ఇంకోటి లేదు. మిరాకిల్స్ ఎలా చూపిస్తాడు స్వామివారు, మనలాంటి వాళ్ళకి అనుమానాలు రాకుండా ఆయన చూపించే మహిమలను బట్టి కూడా ఈ రోజుకి స్వామి అక్కడ కొలువే ఉన్నారని మనం నమ్మి తీరాల్సిందే. ఇక ఈ శ్రీ మహాదేవర్ అతిశయ వినాయకర్ ఈ టెంపుల్ గురించి చెప్తే ఇక్కడ ఏంటంటే మనకు ఉత్తరాయణ కాలం, దక్షిణాయన కాలం రెండు ఉంటాయి. సంవత్సరంలో 6 నెలలు, జనవరి 15 నుంచి జూలై 15 దాకా మనం ఉత్తరాయణ కాలంగా చెప్పుకుంటాం. అలాగే జూలై 15 నుంచి మళ్ళా జనవరి 15 దాకా, అంటే ఒక 6 నెలలు ఉత్తరాయణ కాలం, ఒక 6 నెలలు దక్షిణాయన కాలంగా చెప్పుకుంటాం. ఇక్కడ ఈ అతిశయ వినాయకర్ మందిర్ ఏదైతే కేరళాపురం ఆ పల్లెటూరులో ఉందో, ఇక్కడ ఏమవుతుందంటే స్వామివారు మామూలుగా విగ్రహంతో చెప్తారు, రాతి విగ్రహంగా ఉంటుంది కదా. ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వామివారు నలుపు రంగులోకి మారిపోతారు. చూడండి, ఆశ్చర్యం, చాలా గమ్మత్తుగా ఉంటుంది. అలాగే దక్షిణాయన పుణ్యకాలం, కాలం అలా తిరుగుతూ ఉంటుంది, ఆ ఋతువులు అలా మారుతూ ఉంటాయి. దక్షిణాయన పుణ్యకాలం వచ్చేసరికి ఈ నల్లగా ఉన్న మన వినాయకుడు తెల్లగా మారిపోతాడు. ఇందులో కనికట్టు లేదు. అక్కడ వాళ్ళు చేసే ఆ పూజలు అర్చకులు ఏదో చేసేసి రంగులు మార్చేసారు. అచ్చంగా మనం అందరం కూడా చూడొచ్చు ఇలాంటి మహిమలు. ఇటువంటి ఉత్తరాయణ కాలం ఒక 6 నెలల పాటు నలుపుగా, 6 నెలల పాటు తెలుపుగా ఉండే వినాయకుడు మరి మన భారతదేశంలో ఇంకెక్కడా లేరని చెప్పాలి.
ఇటువంటి వినాయకుడు మన ఎక్కడా లేడు. సరే, చాలా అద్భుతంగా ఉందండి. ఆయన ఎందుకు భక్తులకి తనపై నమ్మకం, భగవంతుడిపై నమ్మకం కలిగించడానికి భగవంతుడు ఎన్నో లీలలు చూపిస్తూ ఉంటాడు మనకి, లీలా వినోదాలు చూపిస్తూ ఉంటాడు. మనకు అతిశయ గణపతి చూపించినటువంటి లీలల్లో ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. ఆయన ప్రదర్శించే ఒక మహిమ. ఈ మానవులు కలికాలంలో మానవులు రకరకాలుగా ఉంటారు. ఎందుకని హేతువాదం పెరిగిపోతుంది, నాస్తికత్వం పెరిగిపోతుంది. అలాంటప్పుల్లో భగవంతుడి యొక్క ఉనికిని ప్రశ్నిస్తారు, భగవంతుడు ఉన్నాడా అని కూడా విర్రవీగుతారు. అటువంటి సమయంలో కాదు, నేను ఇక్కడే ఉన్నాను, ఇలాగే ఉన్నానని చూపించడానికే ఇటువంటి మహిమలు తప్పితే ఆయనకి అవసరం ఉంది గణపతికి. సరే, ఈ అతిశయ వినాయకుడి గుళ్ళో ఇప్పుడు చెప్పాను, బాగానే ఉంది. ఉత్తరాయణంలో నలుపు, దక్షిణాయనంలో తెలుపు, రంగులు మార్చే వినాయకుడు, కరెక్ట్, అది బాగుంది. సరే, అక్కడ ఇంకొక విశేషంకి వెళ్ళాలి. ఇంకో అద్భుతమే విశేషం ఏముంది ఇందులో? అద్భుతం ఏంటంటే ఆ ఆవరణలో ఒక మంచినీటి బావి ఉంటుంది. ఆ బావితో ఆ నీటితోనే స్వామివారికి అభిషేకాలు, మిగిలిన పనులు, పూజా కార్యక్రమాలకి ఆ నీటితో. ఆ మంచినీటి బావి మామూలుగా నీళ్ళకి రంగు అంటే ఏం చెప్తాం? నీటికి రంగు ఏమి ఉండదు, నీటికి రంగు ఉండదు, నీటికి రుచి ఉండదు, నీటికి రంగు నీటి రంగే. అయితే ఈ బావిలో నీళ్ళు మటుకు ఒక 6 నెలల పాటు నలుపు రంగులో, ఒక 6 నెలల పాటు తెలుపు రంగులో ఉంటాయి. అక్కడ గణపతి ఉంది కదా, ఆ గణపతి ఎలాగ 6 నెలలు ఆ విగ్రహం నలుపు రంగులో, ఉత్తరాయణంలో నలుపు, దక్షిణాయనంలో తెలుపు అని చెప్పాను కదా. ఇక్కడ దానికి భిన్నంగా దక్షిణాయనంలో ఇక్కడేమో నలుపుగా మారుతాయి. అక్కడ విగ్రహం నల్లగా ఉన్నప్పుడు ఈ నీటి బావిలో ఇవి తెల్లగా ఉంటాయి, అంటే ఈ ఉత్తరాయణంలో తెల్లగా ఉంటాయి. అలాగే దక్షిణాయనంలో అక్కడ విగ్రహం తెల్లగా ఉండదు కదా, దక్షిణాయనంలో ఇక్కడ మంచినీటి బావిలో నీళ్లు నల్లగా ఉంటాయి. ఇది ఒక విచిత్రం అన్నమాట. ఇలా ఎందుకు జరిగింది? అందులో ఏమైనా రంగులు కలుపుతారా? ఇది బొమ్మలు వేయడం కలిపినట్టు ఏమి ఉండదు. ఎవడికి వస్తుంది? చాలా పల్లెటూరు అది, చాలా చిన్న దేవాలయం చెప్పాలి. ఇప్పుడు ఇలాంటి నా బొడ్డు వాళ్ళు చెబుతూ ఉంటే ఇప్పుడు అర్థమై వెళ్ళాలి, అక్కడ నాగర్కోయిల్కి వెళ్ళినప్పుడు మనం చూడాలని, దాంతో భక్తుల సంఖ్య పెరుగుతోంది తప్పితే ఈ సోషల్ మీడియా వల్ల లేదా ఆ స్వామివారి గురించి అక్కడున్న ఆ ప్రాంత ప్రజలకే తప్ప మరొకరు ఎవరికి తెలియదు అని చెప్పాలి. సరే, ఈ నలుపు తెలుపు, black and white, black and white అంటే జీవితంలో ఎంతో కాంట్రాస్ట్, చీకటి వెలుగులు కూడా అలాగే ఉంటాయి, నలుపు తెలుపు. ఆ సంకేతాలు చూపిస్తేనే వినాయకుడు చూపించే ఒక మహిమగా కూడా అక్కడ చెప్పుకుంటూ ఉంటారు. ఇక మనకి ఋతువుల దగ్గరికి వద్దాం. ఉత్తరాయణం దక్షిణాయనం చెప్పాం, అదే మీద 6 ఋతువులు ఉంటాయి. 6 ఋతువుల్లో మామూలుగా ఒక్కొక్క ఋతువుల్లో ప్రకృతి ఒక్కొక్క రకంగా తను కనిపిస్తుంది, తనకు తనగా మార్చుకుంటుంది. ఇప్పుడు శిశిర ఋతువు అని అంటాం. ఆ శిశిర ఋతువులు ఏంటంటే మనకు చూస్తే కనుక చెట్లన్నీ ఆకులు రాల్చే కాలం అనమాట. శిశిర ఋతువులో 2 నెలలు కదా ఒక ఋతువు అంటే 6 ఋతువులు, ఒక ఋతువు 2 నెలలు ఉంటుంది. ఆ శిశిర ఋతువులు ఏమవుతుంది మనకి, ప్రతి చెట్టు ఆకులు రాల్చుకుంటే తర్వాత వసంత ఋతువు వచ్చేసరికి ఆకులు మళ్ళీ మామూలుగా వస్తూ ఉంటాయి. శిశిర ఋతువుల్లో అక్కడ తమిళనాడు, కేరళ ప్రాంతాలు కనుక చూస్తే అక్కడ చాలా దట్టమైన అడవులు ఉంటాయి కదా. ఆ దట్టమైన అడవులు ఉండడం వల్ల ఎప్పుడు పచ్చగానే ఉంటాయి. ఇప్పుడు మన ఋతువుల ప్రభావం అక్కడ ఉన్నట్టు కనపడదు, సతత హరితంగానే ఉంటుందంటారు అక్కడ. సతత హరితం అంటాం కదా.
అందువల్ల అక్కడ నార్మల్గా ఎక్కడ చూసినా ఆకులు రాల్చే ఇలా చెప్పుకునే అవకాశం ఉండదు. కేరళను అలాగే తమిళనాడు ఆ ప్రాంతాల్లో కనుక గమనిస్తే మనకి అది ఉండదు. అయితే ఈ గుళ్ళో మిరాకిల్ గాడ్ గణపతి అంటే అద్భుతాలు మహిమల దేవుడు మనకి ఈ గుళ్ళో మళ్ళీ అక్కడ ఒక అద్భుతం ఉంటుంది. అది ఎలా అంటే దక్షిణాయనం మొత్తం అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది. చూడండి, ఆ గుడి ఆవరణలో ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు దక్షిణాయనం 6 నెలల్లో కూడా ఆకుల్ని అలాగా రాలుస్తూ ఉంటుంది. తర్వాత ఉత్తరాయణంకి వచ్చి మళ్ళీ చిగురిస్తూ ఉంటుంది. అసలు మామూలుగా నియమం ఏంటంటే, ఋతు నియమం ఏంటంటే శిశిర ఋతువులో మనకి రాల్చాలి. ఆ 2 నెలల్లోనే ఆకులు రాలుతాయి. మన ఇక్కడ చూసుకున్నా సరే, మన ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా ఇంకో చోటు చూసుకున్నా. కానీ ఇక్కడ అలా కాదు, దక్షిణాయనం మొత్తం ఆ గుళ్ళో ఉన్న మర్రి చెట్టు మాత్రం ఆకులు రాలుస్తూ ఉంటుంది ఈ మన అతిశయ వినాయకర్ దేవాలయంలో. ఇంకా దక్షిణాయనంలో మళ్ళీ ఆకులు మళ్ళీ వచ్చి మంచి పచ్చగా తయారవుతుంది ఆ మర్రి చెట్టు కాస్త. ఇలా చూసుకుంటుంటే ఆ స్వామివారిని చూస్తేనే మనకి అక్కడ ఆ వైబు, ఆ ఆధ్యాత్మికత అంతా అసలు నీకు ఈ ప్రకృతి అసలు ఆ రంగు మారడం ఏంటి మనకేం అర్థం కాదు అసలు. ఆ తర్వాత ఈ గుడి క్షేత్ర విశేషానికి వస్తే ఇప్పుడు దాకా అక్కడ చరిత్రకారుల అంచనా, అలాగే అక్కడ స్థానికుల కథనం చూస్తే కనుక ఇది ఎక్కడ 1300 సంవత్సరం ఎక్కడో అప్పటి నుంచి ఉంది. 2300 సంవత్సరాల నుంచి ఆ స్వామివారు గుడి అక్కడ అలాగే ఉందని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా లోతైన ఆధారాలు ఇంకేమీ లేవు కానీ అలా చెప్తూ ఉంటారు అక్కడ ప్రస్తుతం మనం వెళ్తే కనుక. ఆ తర్వాత ఈ దేవాలయం గురించి చూస్తే ఒకప్పుడు ఈ శైవులకి అలాగే వైష్ణవుల మధ్య చాలా పొరపచ్చులు ఉండేవి, ద్వేషాలు ఉండేవి. ఈ గుడి ప్రాచుర్యంలోకి అంతగా రాకపోవడానికి కారణం ఏంటంటే వైష్ణవులు ఈ శివాలయం చాలా మహిమ. ఈ శివాలయం అంటే ఈ శివాలయం ఎందుకంటానంటే ఇందులో ఇప్పుడు మనం చాలా అతిశయ వినాయకుడు అని చెప్పాం. దాని ముందు ఇంతకుముందు చెప్పాను, శ్రీ మహాదేవర్ అతిశయ వినాయకర్ మందిర్ అంటారు దాన్ని. ఈ మహాదేవర్ అంటే ఎవరు? సాక్షాత్ గణపతి యొక్క తండ్రి. ఇది శివాలయం అన్నమాట. పూర్వకాలంలో ఇది ఒక శివాలయం. ఈ శివాలయంలో ఈ స్వామివారు స్వయంభూగా వెలిశాడు మన అతిశయ వినాయకుడు కూడా. సరే, శివయ్య చరిత్ర మనకి ఇంకా తెలియదు కానీ ఇక్కడ మనం మాట్లాడుకున్న అద్భుతాల మహిమల ఆ అతిశయ వినాయకుడి గురించి చూస్తే అప్పుడు ఒకప్పుడు శివాలయాలన్నీ ధ్వంసం చేయడానికి వైష్ణవులు ఆ శైవులు వైష్ణవుల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది అన్నట్టుగా ఉండేది ఒకనొక సమయంలో. చాలా కాలం పాటు వాళ్ళలో వాళ్ళకి పడే శివుణ్ణి పూజించేవాళ్ళు వైష్ణవులు ద్వేషించేవారు, విష్ణువుని పూజించేవారు శైవులు ద్వేషించేవారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకునేవారు. అలాగా ఈ దేవాలయం అతిశయ వినాయకుడి దేవాలయం అంటే శ్రీ మహాదేవరసి వినాయకుడు వైష్ణవులు చాలామంది దాడి చేసి చాలాసార్లు పడగొట్టడం, మళ్ళీ ఆ గుడిని అక్కడ స్థానికులు కట్టడం జరుగుతూ వచ్చింది. అప్పుడు ఈ రాజులు వాళ్ళు పునర్నిర్మించడం జరిగింది. ఆ రకంగా ఎన్నో దాడులకు గురైన అతిశయ వినాయకుడు చాలా మహిమాన్వితుడు కాబట్టి ఆయనకి ఎటువంటి ఇబ్బంది రాలేదు. ఆయన చూపించే మహిమ కూడా ఈ రోజు దాకా ఎటువంటి ఇది అడ్డు అదుపు లేదు. దానికి ఆయన ఎవరు ఏమీ చేయలేరు. గణపతిని ఎవరేం చేయగలం మనం? ఆయనే విఘ్నాలకు అధిపతి. మన విఘ్నాలన్నీ తొలగిస్తాడు. ఆయనకి మనం విఘ్నాలు ఏం కలిగించగలం? శైవులైనా వైష్ణవులైనా ఇంకోళ్ళైనా సరే. అది అలా పక్కన పెడితే ఇదంటే దాడి జరిగింది, వైష్ణవులు దాడి చేశారు చాలా పలుమార్లు అని చెప్పడమే ఇక నా ఉద్దేశం. తర్వాత ఈ కేరళ వాళ్ళ ఆధిపత్యం కూడా ఇది కేరళ ప్రాంతంలో ఉండడం వల్ల వాళ్ళు కూడా ఈ స్వామివారిని కొంచెం నిర్లక్ష్యపరిచారని చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి అప్పుడు ఏంటంటే ఈ కేరళ తమిళనాడు పునర్విభజన ఈ సరిహద్దులు బట్టి అని మాట్లాడడంలో ప్రస్తుతం తమిళనాడులోకి ఈ నేను చెప్పినటువంటి అతిశయ వినాయకుడి మందిరం వచ్చింది. కాబట్టి తమిళనాడు వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని కొలిచి తరిస్తూ ఉంటారన్నమాట. సో ఇది ఈ కథ. ఇప్పుడు మనకి రకరకాల రంగులు మార్చే గణపతి గురించి విన్నారు. ఆ గణపతి రంగులు మార్చడం మనకేదో మనకు చూపించడానికి, ఆయన మహిమ చూపించడానికి తప్పితే అక్కడికి వెళ్ళి మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుందనే నమ్మకం ఈరోజు కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ స్వామి గురించి తెలిసిన అందరికీ తెలుసు. సో మనం కూడా వెళ్ళగలిగిన వెళ్ళొచ్చు, లేదా అతిశయ వినాయకర్ మందిని మనం మనసులో ఊహించుకుని ఒక నల్ల రంగులో ఉన్నాడు లేదా తెల్ల రంగులో ఉన్నాడని ఊహించుకుని తలుచుకుంటే కూడా మన జన్మ చరితార్థం అవుతుంది. ఆ అతిశయ వినాయకర్ పేరు తగ్గట్టు ఆయన అతిశయంతో ఉంటాడు. మనందరికీ కూడా మన కోరికలు తీరుస్తాడు, అలాగే మన కష్టాలు తొలగిస్తాడు, మన విఘ్న అన్నీ కూడా తొలగిస్తాడు, మనకు విజయ పథం వైపు నడిస్తాడు. విన్నారు కదా, మరో దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం గం గణేశ.